నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ కిరణ్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యవస్త్రాణ.
గురుగారు, ఇంట్లో పూజ గదిలో ఎలాంటి వస్తువులు పెట్టుకోవాలి, ఎలాంటి వస్తువులు పెట్టుకోకూడదు, ఎలాంటి వస్తువులు పెట్టుకోవడం వల్ల సంపూర్ణ లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది? ఈశ, ద్వేషం, అసూయ, కోపం ఇవన్నీ ఉన్న ఇంట్లో ఎలాంటి పవిత్రమైన వస్తువులు పెట్టుకోవడం వల్ల సుఖ సంతోషాల్ని పొందవచ్చు గురుగారు?
ఒకటి చక్కటి ప్రశ్న. ముందుగా మనము గాయత్రి, అమ్మాయి పేరు మిత్రులేదేమో గాయత్రి, నిజంగానే ఒక లక్ష్మీప్రదమైనటువంటి అలంకరణ. అంటే అంత తను మోడర్న్గా కొంత డ్రెస్ వేసుకున్నా తను లక్ష్మీప్రదం ఎందుకంటానంటే నేను తన యొక్క వస్త్రధారణతో పాటుగా ఆభరణాలు కూడా వేసుకునేటువంటి విధానం ఇది లక్ష్మీప్రదం. ముందుగా అమ్మాయి అడిగిన ప్రశ్నకి సమాధానం, ముందు మనకు మనగా ఒక లక్ష్మీ తత్వాన్ని, ఒక బొట్టు, ఒక కమ్మలు, ఒక ముక్కుపుల్ల, ఆడవాళ్ళ గాజులు, ఒక సౌందర్యం అక్కడే ఉంటుంది. ఇదే సౌందర్యంలో ఒక మిడ్డీ వేసుకొని టైట్ జీన్ టీ షర్ట్ వేసుకుంటే అమ్మాయిని చూస్తే ఏమనిపిస్తుంది? మగవాళ్ళు ఒక 5 నిమిషాలు సంతోషపడతారు వాడు, అబ్బా ఎంత కత్తిలా ఉందిరా అనేటువంటి. తప్పుగా అనుకోవద్దు, ఎందుకు చెప్తానంటే అడిగిన ప్రశ్నకి సమాధానం ఇది. అటువంటి అమ్మాయి, జుగుప్సాగిన అమ్మాయిని చూస్తే మగవాడికి కొంత ఆనందం ఏర్పడుతుంది, కాసేపు 5 నిమిషాలు ఏర్పడుతుంది. అంటే ఆ వస్త్రధారణ, ఆ తన ఉన్నటువంటి సౌందర్యాన్ని చూసి వానికి ఉత్సాహం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఏ బోరు కొడుతుందిరా అని. అదే ఒక పరికిణి వేసుకున్నటువంటి, ఒక చీర కట్టుకున్న, గాజులు పెట్టుకున్న ఒక అమ్మాయిని చూసి వాడు ఇవాళ చూస్తాడు, రేపు చూస్తాడు, ఎల్లుండి చూసి అబ్బా ఏదో నిన్నటికంటే ఇవాళ బాగుందిరా, కత్తిలా ఉందన్నాడు వాడు, బాగుందిరా, సూపర్ ఉందిరా అనేటువంటి, అంటే అది ఒక రకమైనటువంటి ప్రశంసనే, అది ఒక రకమైన ప్రశంసనే. ఆ ప్రశంసకి అర్థం వేరు, ఈ ప్రశంసకి అర్థం వేరు. ఇది లక్ష్మీప్రదం. ఎందుకంటే మీకు చెప్పాల్సినటువంటి విషయం కాబట్టి చెప్తున్నాను నేను. ఫస్ట్గా ఇది లక్ష్మీప్రదం. అంటే ఒక ఆడపిల్ల లక్ష్మీప్రదం ఉండాలి. మగవాడికి లేదండి, మగవాడు అందంగా ఉండాలి చాలా. అంటే ఒక ఆడపిల్ల చూడగానే ఆ అమ్మాయిలో 3 రకాల భావనలు ఏర్పడాలి. ఫస్ట్ ఏర్పడాల్సిన 3 రకాల భావనలు. ఒక పెద్ద వయసులో ఉండే వ్యక్తి చూడగానే అబ్బా మా నాన్నలాగా ఉన్నాడే, ఒక సమాన స్థాయి వ్యక్తిని చూసినప్పుడు అరే మా అన్నలా ఉన్నాడు, లేదా మా తమ్ముళ్ళ ఉన్నాడు.
అవును.
ఇంకొక రకంగా చూస్తారు, అబ్బా వీడు నాకు మొగుడైతే బాగుండే అనేటువంటి రూపంలో ఉండాలి. అంటే 3-4 రకాల రూపంలో మగవాడు కనపడాలి. ఎందుకు? ఆ వయసు తగ్గట్టుగా తన వ్యక్తిత్వాన్ని బయటికి పంపించాలి. అంటే ఎంత సౌందర్యం ఉండాలి, కళ్ళల్లో ఒక మంచి ఒక దృష్టి ఉండాలి, శరీరంలో ఒక మంచి భావన ఉండాలి, నడకలో ఒక తీరు ఉండాలి. ఇవన్నీ ఉన్నవాడు మగవాడు అందవాడు అంటారు. అంటే అది లక్ష్మీప్రదం. అంటే లక్ష్మి ఎలా ఉంటుందని చెప్పడానికి బయట నుంచి వస్తున్నా ముందు నేను, ఆ తర్వాత తెలుగు గదిలోకి వెళ్దాం మనం. ఇలాంటి వ్యక్తి ఉంటే ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి నిత్యం ఉంటుంది. ఇక ఇంట్లోకి వచ్చినప్పుడు ఇంట్లో ఇల్లు ఫస్ట్ మనకి ఇల్లు శుభ్రంగా ఉండాలి. మనకి శ్రీ సూక్తం అనేటువంటి ఒక మంత్రాలు ఉన్నాయి. శ్రీ సూక్తం అంటారు దాన్ని.
దాంట్లో ఒక దగ్గర జ్యేష్ఠామ లక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధించ సర్వాన్నిర్దమే గృహాత్ అంటే అమ్మవారు నీ ఇంట్లో జ్యేష్ఠాలక్ష్మి ఉందయ్యా, నేను ఎక్కడ రానంటుందట.
ఓకే.
జ్యేష్ఠాలక్ష్మి అంటే ఎవరు? లక్ష్మీదేవికి సోదరి, ఆవిడ పెద్ద ఆవిడ. అంటే ఎవడ ఆవిడ అంటే దరిద్ర దేవత. లక్ష్మీదేవి అక్క దరిద్ర దేవత.
అవును, దరిద్ర దేవత.
ఈ దరిద్ర దేవత ఎక్కడ ఉంటుంది అంటే ఇంటి బూజులో ఉంటుంది, ఇంట్లో విరిగిపోయిన వస్తువులలో ఉంటుంది, ఇంట్లో మిగిలిపోయినటువంటి పాచి పదార్థాల్లో ఉంటుంది, మిగిలిపోయినటువంటి చీకిపోయిన వస్త్రాల్లో ఉంటుంది, అలాగే పనికిరాని చెక్కల్లో, వస్త్రాల్లో, కుర్చీలల్లో, సోఫాలల్లో, పనికిరానటువంటి వస్తువులలో, విరిగిపోయిన ప్లేట్లలో, పగిలిపోయిన అద్దాలల్లో, ఇవన్నిటిలో జ్యేష్ఠాదేవి ఉంటుంది. అప్పుడు ఏమో మేడం గారు వచ్చి అడుగుతారు, లక్ష్మీదేవి గారు, నేను ఎక్కడ రానరా బాబు, నేను ఆల్రెడీ మా అక్క కూర్చొని ఉంది, ఇంకా నాకు ప్లేస్ లేదే, నేను పక్కింటికి వెళ్తే పక్కింటికి వెళ్ళిపోతుంది. అందుకే ఏమిటి అర్థం? మన ఇంట్లో విరిగిపోయినటువంటివి, చినిగిపోయినటువంటివి, పనికిరానటువంటివి, బూజు పట్టినటువంటివి, నల్లగా ఉన్నటువంటి ఇల్లు ఉండకూడదు. అది లక్ష్మీప్రదం కాదు, అది జ్యేష్ఠాలక్ష్మి యొక్క స్థలం.
బయట వాళ్ళ బట్టలు కూడా ఉండకూడదు అంటారు.
ఏవి కూడా ఉండకూడదు. ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు కాక రాదు. నువ్వు బొట్టు పిల్లి రాదు, యజ్ఞం చేసినా కూడా రాదు. మరి ఎప్పుడు వస్తుంది? అవన్నిటిని ఆ దరిద్రాల్ని అంటే ఆ చెడు అయినటువంటి వస్తువు పైన తీసేసినప్పుడు ఇల్లు అందంగా పెట్టిన ఇంట్లో లక్ష్మి తనకు తానుగా వస్తుంది, పిలవకుండా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనకు అనుభవించే యోగ్యం కావడానికి ఇప్పుడు నువ్వు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం, దేవుడి గదిలో ఏ వస్తువులు ఉండాలి? దేవుడి గదిలో విరిగిపోయిన పటాలు ఉండకూడదు. కొండలు లాంటి చాలామంది వచ్చేసి కొండలు మనకి ఏది మన ఈ మానసరోవరం కొండలవి, ఈ కాశ్మీర్ కొండలవి, అప్పుడు అట్లాంటి పటాలు పెట్టుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అదే మానసరోవరం పెట్టుకోవద్దా?
ఓకే.
మానసరోవరం శివలింగ పటం మాత్రం పెట్టుకోండి, శివునాగా ఉన్నది ఒక్కటి చాలు. కానీ ఆ ఒక్క మొత్తం కొండల పర్వతాలు ఇటువైపువి కొనవైపువి సూర్యోదయంతో వస్తున్నటువంటివి అటువంటివి పెట్టుకోకూడదు, అట్లాంటివి పెట్టుకోకూడదు. రెండవది, లక్ష్మీ పాదాలు ఇంట్లో ఉండాలి ఎప్పుడు కూడా, లక్ష్మీదేవి పాదాలు తప్పకుండా ఉండాలి.
ఓకే గురుగారు.
రెండవది, ఇప్పుడు చాలామందికి నచ్చొచ్చు, మరి మీకు నచ్చకపోవచ్చు నా చెప్పే మాట. ఇప్పుడు గురువులని పూజించే విధానం వేరు, దేవుడిని పూజించే విధానం వేరు.
అవును.
ఇప్పుడు చెప్పేది చాలామందికి బాధ కలగవచ్చు. సాయిబాబా, సత్సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, ఇతర గురువుల్ని తీసుకుపోయి శివునితో పాటు పెట్టేసి పూజ చేస్తే ఇంట్లో లక్ష్మి ఉండదు. ఇది క్లారిటీ గుర్తుపెట్టుకోండి. నాకు ఎటువంటి మొహమాటం లేదు, ఎటువంటి మొహమాటం లేదు నాకు. వీళ్ళు గురువులు, గురువుని పూజించాలి. గురువుల్ని భగవంతునితో కూర్చోబెట్టి పూజించే అర్హత వాళ్ళకి లేదు.
ఓకే.
అయితే మనకి ఎటువంటి అంటే మనం చెప్పినటువంటి ఈ గురువు రాఘవేంద్ర స్వామిని, సాయిబాబాని, సత్యసాయిబాబాని పెట్టి పూజ చేయొచ్చా, దేవుడి దాన్ని పెట్టవచ్చా? అటువంటి వాటిలో ఎప్పుడు కూడా మీకు లక్ష్మీదేవి రాదు.
ఓకే.
దానికంటే మించి నిత్యమును దేవుడి గదిలో పూజ చేసుకునే వాటి కంటే ఎక్కువ ఉన్న దశ ఇద్దరు ఉన్నారు.
అవును.
తల్లిదండ్రులను కాలు కడిగి పూజ చేయి, లక్ష్మిని ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. రోజు వాళ్ళ కాలు కడుగు. ఈ దేవుడు కనపడిన దేవుడి కంటే కూడా ప్రత్యక్షంగా మనల్ని కనిపించిన దేవుళ్ళు వాళ్ళు కాబట్టి వాళ్ళని పూజించు.
వాళ్ళు ఎక్కువ.
మాతా పితృ సమందైవం నదైవతం పితృమర్చయేద్. దేవుడి కంటే కూడా పితృదేవతలకి సమానమైనటువంటి దేవుళ్ళు లేరు, అది శాస్త్రమే చెప్తోంది. అటువంటి తల్లిని పూజించు, లక్ష్మిని ఇంట్లోకి వచ్చేస్తుంది. వీళ్ళు వదిలిపెట్టి విగ్రహాలు పూజ అయినా, సాయిబాబా పూజ అయినా, ఏం చెప్పాడు నీకు? ఏ సాయిబాబా ఏం చెప్పాడు నీకు? ఏమైనా చెప్పాడా? ఏమైనా మాంసం తినమని చెప్పాడు? ధర్మం చెప్పిందా? వేదశాస్త్రంలో ఉందా?
ఆయన తినమని చెప్పినటువంటి శాస్త్రాలు చాలా ఉన్నాయి కదా. మాంసం తినమని చెప్తాడు ఆయన, సత్యసాయిబాబా ఒకరు అని చెప్తాడు, విభూతి వస్తుంటారు. అదని తర్వాత ఇప్పుడు నమ్మకం వేరమ్మా, శాస్త్రం వేరు.
ఓకే.
నమ్మకాన్ని నాకు సంబంధం లేదు. ఇప్పుడు మా అమ్మాయి పేరు కూడా సాయిలీలా పెట్టుకున్నాం మేము కూడా, అది మా ఆవిడకి ఇష్టం పెట్టుకుంది. నేనేమంటాను, షాయి అంటే కృష్ణుని అర్థం, షాయి అంటే కృష్ణుని అర్థం. వడపత్ర షాయి అని పేరున్నావు ఎప్పుడైనా పాట విన్నావు కదా, షాయి అంటే కృష్ణుని అర్థం.
ఓహ్! విన్నాను.
ఆయన దాని నుంచి పేరు తీసుకోవచ్చు, నువ్వు సాయిబుగా సాయి పెట్టుకుంది మాత్రాన నువ్వు కృష్ణునితో సమానం ఎట్టవుతావు నువ్వు? కాబట్టి దానికి నేను ఎప్పుడు నేను దానికి ఆపోజిట్. నేను గురువుగా పూజ చెప్పట్లే, నువ్వు సాయిబాబాను గురువుగా పూజించు, రాఘవేంద్ర స్వామిని పూజించు, సత్యసాయిబాబాను పూజించు, ఆరాధించు, నా ప్రాబ్లం. కానీ దేవుడి గదిలో పెట్టుకొని దేవుళ్ళ దాంట్లో దేవతార్చనలో పెట్టుకునేటువంటి అర్హత వాడికి, అటువంటి అర్హత వాళ్ళకి లేదు. శంకరాచార్య వారు గొప్ప వాళ్ళు వీళ్ళందరూ, ఆది శంకరాచార్య గొప్ప వాళ్ళు వీళ్ళందరూ కూడా. ఆది శంకరాచార్య ఫోటో పెట్టుకొని మేము పూజ చేయం దేవుడితో పాటుగా, దానికంటే గొప్ప వాళ్ళ వీళ్ళు.
అదే గురువులు వేరు, దేవుళ్ళు వేరే.
కాబట్టి దేవతార్చన విధానం వేరు. కాబట్టి దేవతార్చన ఏముండాలి? పంచాయతనమా, లేదంటే విష్ణువు యొక్క పంచాయతనం వేరు, శివ పంచాయతనం వేరు. అది అందరిలో ఉండొచ్చు స్వామి అంటే నిత్యము నీకు అభిషేకం చేయగలిగేటువంటి అవకాశం ఉంటేనే లింగాలు ఎంత ఉండాలి, ఇంత అంగుష్ట ప్రమాణం ఉంటారంటే ఇంత ఉండాలి.
బొటిన వేలంత.
ఈ ప్రమాణం కంటే మించి నీకు విగ్రహం ఉండకూడదు.
ఉండకూడదు. ఓకే.
ఆ విగ్రహానికి పూజకి అర్హమైనది. విగ్రహానికి పటాలంటవా లక్ష్మి, గణపతి, సరస్వతి ఈ మూడు పటాలు పెట్టుకొని కులదేవత పటం పెట్టుకొని పూజ చేసుకుంటే చాలు.
ఓకే గురుగారు.
ఏది అక్కర్లేదు. రాములవారి పటం పెట్టుకొని పూజ చేసుకోండి, విష్ణుమూర్తి పరివారం పెట్టుకుని పూజ చేసుకోండి, శివ పరివారం పెట్టుకొని పూజ చేసుకోండి, ఒక్క పటం చాలు. ఇందాక మనం ఏదో చాలామంది చెప్తారు మనకి 3 కోట్ల మంది దేవతలని. ఎవరు చెప్పాడు 3 కోట్ల మంది దేవతలని? ఇదంతా అబద్ధం. మనకున్నది 3 కోట్ల మందిని మనం 12 రకాల ద్వాదశాయుచులుగా మనం 18 రకాల దేవుణ్ణి పూజ చేసుకుంటాం. అంతకంటే ఎక్కువ చేయం మనం, మనకు అంతకంటే ఎక్కువ లేరు.
అవును.
బట్ ఒక అడ్మినిస్ట్రేషన్ కోసం, సులభంగా అడ్మినిస్ట్రేషన్ కోసం అని 3 కోట్ల మందిని ఆయన పెట్టుకున్నాడు. మరి 60 లక్షల కోట్ల మంది జీవరాశుల్ని పాలించాలంటే మరి ఇంతమంది దేవతలు ఉండాలిగా. ఆఫ్టర్ ఆల్ ఆంధ్రప్రదేశ్ని, ఆఫ్టర్ ఆల్ తెలంగాణ ప్రజల్ని ఏలడానికి 32 మంది మినిస్టర్లు ఎందుకు? 30 మినిస్టర్లు ఎందుకు? దానికి అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్లు ఎందుకు?
అవును.
120 మంది కలెక్టర్లు ఎందుకు? నువ్వు 6 కోట్ల మంది పెంచడానికి నీకు వేల మంది 10,000 మంది ఉంటే మరి 62 లక్షల కోట్లు జీవరాశుల్ని పెంచి జాగ్రత్త చూడాలంటే 3 కోట్ల దేవతలు సరిపోరా?
అవును గురుగారు.
కాబట్టి ఇక్కడ మనం చేసుకునే 3 కోట్ల మంది కూడా మనకి 32 దేవతలు మాత్రమే ఉన్నారు, అంతకుమించి మనకు లేరు.
ఓకే.
ఆ 32 దేవతలే ద్వాదశాద్యులు, అష్టదిక్పాలకులు, ఇవన్నీ మనం ఒక డివిజన్ ఏర్పాటు చేసుకొని వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ కూడా. కానీ మనకున్నది 32 మంది దేవతలు మాత్రమే గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఇలా మనం పూజ చేసుకుని ఇంట్లో ఉండాల్సినవి శివ పరివారం కానీ లేదా విష్ణు పరివారం కానీ పూజ చేసుకోవచ్చు. తప్పకుండా ఉండాల్సింది తప్పకుండా ఇంట్లో వినాయకుడు, ప్రతి ఇంట్లో ఉండాల్సింది వినాయకుడు తప్పకుండా ఉండేటువంటి ఇంట్లో ప్రశస్తమైనటువంటి లక్ష్మీప్రదం.
ఓకే.
అలాగే కులదేవతను ఎప్పుడు మర్చిపోవద్దు. నీ కులదేవత ఉంటుంది, నీ ఇంటికి ఒక కులదేవత ఉంటుంది. ఆ కులదేవ వెంకన్న కావచ్చు, శివయ్య కావచ్చు, అమ్మవారు కావచ్చు, పోలేరమ్మ కావచ్చు, పోచమ్మ కావచ్చు, ఎల్లమ్మ కావచ్చు, గంగమ్మ కావచ్చు. ఆ కులదేవతని విగ్రహాల్లో కానీ పటంలో కానీ పెట్టుకొని తప్పకుండా పూజ చేసుకునే ప్రయత్నం చేస్తే లక్ష్మీ ఉంటుంది. పొలోమంటూ అందరినీ ఇరికించి ఇరికించి అందులో పెట్టేసి అగరబత్తిల పొగలు వేసేసేయాల్సిన అవసరం లేదు.
దేవుడి గది ఎంత శుభ్రంగా ఉంటే అంత విశేషం.
అంతే.
కాబట్టి త్రిమూర్తుల అమ్మవారిని, త్రిమూర్తుల అయ్యవారిని పెట్టుకొని వినాయకుడిని పెట్టుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. పంచాయతనం ఏంటంటే విష్ణువు, అంబిక, అంబాలిక, సూర్యుడు, గణపతి, ఇవి ఐదుగురిని విష్ణు పంచాయతనం. శివ పంచాయతనంలో శివలింగము, అమ్మవారు, సూర్యుడు, గణపతి, ఈ ఐదుగురు కలిసినవి మీకు శివ పంచాయతనం. ఇవి కొంతమందికి ఆచారం ఉంటుంది. ఈ శివ పంచాయతనం, విష్ణు పంచాయతనం ఉన్న వాళ్ళే తప్పకుండా అభిషేకం చేయడానికి రోజు అభిషేకం చేసుకుంటే ప్రథమం.
ఓకే.
దేవుడి గది ఎప్పుడు కూడా తక్కువ మంది దేవుళ్ళతో ఎక్కువ నీట్గా ఉండేటువంటి ఇళ్ళకే ప్రశస్తం. పొలోమంటూ 50 పటాలు పెట్టేసి దాని నిండా పొగ దూరిస్తే మాత్రం లక్ష్మీదేవి రాదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇలా మనకి పరిమితమైనటువంటి విగ్రహాలు ఉన్నప్పుడే ప్రశాంతత ఉంటుంది. లేదా మంగళవారం ఇంకో స్వామికి, బుధవారం ఇంకో స్వామికి, అయ్యప్ప స్వామికి, ఆ స్వామికి, ఈ స్వామికి, అందరూ ఆ స్వాములు అయిపోయి మళ్ళీ భూస్వాములు కాస్త మనం ఇబ్బంది పడే అవకాశం. కాబట్టి ఒక్కళ్ళిద్దరు దేవుళ్ళని పెట్టుకొని ప్రశాంతంగా పూజ చేసుకుంటే అందరు వాళ్ళు.
అదే తప్పకుండా గురుగారు, మీరు చెప్పినట్టుగా ఒక విగ్రహం, రెండు విగ్రహాలని పెట్టుకొని అదే విగ్రహాల్లో అందరి దేవతలని దేవుళ్ళని పూజించుకుంటే సరిపోతుంది. అలానే ఎలా మీ ద్వారా మేము ఇలా ఇవాళ కొత్త కొత్త విషయాలను తెలుసుకున్నాం గురుగారు. ధన్యవాదాలు.
శుభమస్తు.